Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఓ తండ్రి తీర్పు ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతోంది. Annamayya జిల్లా ఓబులవారిపల్లె మండలం కొత్త Mangampeta కు చెందిన ప్రసాద్ చంద్రకళ ఉపాధి కోసం దుబాయ్ వెళ్లారు. తమ 11 ఏళ్ల కూతుర్ని తమ చెల్లెలైన లక్ష్మి దగ్గర ఉంచి వెళ్లారు. వాళ్ళు బంధువులు అవుతారు. అయితే ఆ లక్ష్మి తండ్రి 60 ఏళ్ల ఆంజనేయులు ఆ 11 ఏళ్ల పాప మీద అత్యాచారానికి పాల్పడ్డారు. పోలీసులకు కంప్లైంట్ చేసినా వారి దగ్గర నుంచి పెద్దగా రిజల్ట్ రాకపోవడంతో పాప తండ్రి కువైట్ నుంచి వచ్చి మరి ఆ వృద్ధుణ్ణి లేపేసి వెళ్లి ఆ తర్వాత సెల్ఫీ వీడియో తీసి మరి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అసలు 60 ఏళ్ల వృద్ధుడు 11 ఏళ్ల అమ్మాయి మీద లైంగిక దాడికి పాల్పడ్డమేంటి? పోలీసులు సరిగా రెస్పాండ్ కాలేదని తండ్రి ఓ హత్యకు పాల్పడ్డం, వీటన్నిటి మీద కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. ప్రస్తుతం నాతో పాటు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి Naganath గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే Naganath గారు.
నమస్తే.
మీరు చూశారు కదా ఈ కేసు. అసలు అంత పెద్ద వయసు వ్యక్తి, చిన్న పిల్ల, అది కూడా మనవరాలు అవుతుంది, నిద్రపోతున్న పాప మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు. అసలు ఆ సైకాలజీని మనం ఎలా చూడాలి?
అంటే మీరు చెప్పిన దాంట్లో 2-3 కోణాలు ఉన్నాయండి. ఒకటి సామాజిక పరమైంది, ఒకటి మానసిక పరమైంది. సామాజిక పరమైన అంశం ఏంటంటే, ఈ కేసులో పోలీసులని ఎవరైనా వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగినా కుటుంబంలో కానీ ఏ విషయంలో అన్యాయం జరిగితే ఫస్ట్ వెళ్ళేది ఒక కామన్ మ్యాన్ పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్లో ఎప్పుడైతే వాళ్ళు రిజెక్షన్ అంటే వాళ్ళకి అనుకున్నటువంటి కోణంలో వాళ్ళకి తల్లిదండ్రులకు న్యాయం జరగలేదు, వాళ్ళ కూతురు పట్ల మాలస్టేషన్ అయింది, అటెంప్ట్ రేప్ అయింది, సో రేపు పొద్దున ఆ అమ్మాయికి ఎటువంటి సెక్యూరిటీ ఉంటుంది ఫ్యామిలీలో అనే భయంతోనే వాళ్ళు వెళ్ళారు. సో పోలీసుల యొక్క తక్షణ కర్తవ్యాన్ని ఎప్పుడైతే వాళ్ళు మర్చిపోయారో, ఆ అటెంప్ట్ చేసిన వాడు శుభ్రంగా కాలర్ ఎగరేసుకుంటూ ఆ సభ్య సమాజంలో ఊర్లో తిరుగుతూ డబ్బులు పడేస్తే పోలీసు వాళ్ళు ఏం చేయర్లే అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది దగ్గర హుందాగా చెప్పినటువంటిది ఆర్టికల్ వచ్చింది. అది ఒక మనిషి మీ ఇంట్లో ఒక ఒక మీ ఇంట్లో చిన్న పాప 11 ఏళ్ల పాపని వాడు మోలస్టేషన్ చేసి అటెంప్ట్ రేప్ చేసిన తర్వాత వాడు శుభ్రంగా కళ్ళ ముందర తిరుగుతుంటే తల్లిదండ్రులకు భావోద్వేగాలు ఎలా ఉంటాయండి? చాలామంది భావోద్వేగాలు అణుచుకొని రిప్రెస్డ్ అండ్ సప్రెస్డ్ ఎమోషన్స్ అంటారు. వీటిని అణుచుకొని ఇంకా సభ్య సమాజంలో ఇప్పుడు మనం ఏమైనా చేస్తే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, రేపు పొద్దున మన శిక్ష పడితే మన కుటుంబ పరిస్థితి ఏంటి, నేను కనుక జైల్లో ఉంటే నా పిల్లల్ని ఎవరు పోషిస్తారు, భార్యను ఎవరు పోషిస్తారు అనేటువంటి భావోద్వేగాలు వీటి తల్లిదండ్రులకే కాదండి. ఇట్లాంటి అటెంప్ట్ చేస్తారు చూసారా ఈ దౌర్భాగ్యులు, ఎవడెవడైతే రేప్ అటెంప్ట్ చేశాడో, మాలెస్టేషన్ చేశాడో, వీళ్ళకి కూడా చాలా ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎందుకంటే సిస్టమ్ని నేను ఫైనాన్షియల్గా మేనేజ్ చేయగలను. రెండోది వీళ్ళ వీక్నెస్ వాళ్ళకి తెలుసు. ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీనాలి చేసుకున్నటువంటి వ్యక్తులు. అతి కష్టం మీద అతను డబ్బులు సంపాదించుకొని కువైట్ వెళ్ళి అక్కడ పనిచేసి అక్కడ 4 రాళ్ళు సంపాదించి కుటుంబ ఆర్థిక పరిస్థితిని డెవలప్ చేద్దామని వెళ్ళాడు.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఇది. సో పోలీస్ వ్యవస్థ నుంచి కనుక వీళ్ళకి కరెక్ట్గా ఒకవేళ మనం వీళ్ళకి సొల్యూషన్ వచ్చి పోలీస్ వ్యవస్థ కూడా కరెక్ట్గా పనిచేసి ఉంటే ఇవాళ ఆ మర్డర్ అయ్యిండేది కాదు. సో ఆ మర్డర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అందులో మనం చూడాల్సింది అతని క్రిమినల్ కాదు మేడం, అతన్ని మనం చూడాల్సింది ఒక ఫాదర్గా చూడాలి. రేపు పొద్దున్న జడ్జి గారు కూడా ఈ విషయాన్ని డెఫినెట్గా కన్సిడర్ చేస్తారు. అతను నిజంగా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడైతే కువైట్ వెళ్ళి ఎందుకు పనిచేశాడండి? కాయకష్టం చేయకుండా ఇక్కడ తాగి తందనాలు ఆడుతూ, మద్యం సేవిస్తూ, లేకపోతే ఏదైనా ఈ జులై తిరుగులు తిరుగుతూ ఈ వ్యసనాలకు పాలై ఉండేవాడు. కుటుంబం మీద ఎంత ప్రేమ ఉంటే అతను వెళ్ళి ఉంటాడు అక్కడికి, ఎంత ప్రేమతో వెళ్ళాడు. చివరికి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత విషయం తెలిసే అది ఒకవేళ అతను ఊర్లో ఉన్నప్పుడు కళ్ళ ముందు జరిగి ఉంటే అతనికి నియంత్రణ ఉండేది మేడం. అక్కడ ఒక్కడే ఉన్నాడు, హోమ్ సిక్నెస్, కుటుంబాన్ని వదిలేసి వెళ్ళాడు. హోమ్ సిక్నెస్ అంటే ఐడియా ఉంది కదా, మీరు ఇల్లు వదిలేసి అంత దూరం వెళ్ళి పనిచేస్తున్నారు, ఎవరి కోసం పనిచేస్తున్నారండి? మీ పాపని రోజు మీరు ఆనందంగా వీడియో కాల్ పెట్టి మాట్లాడుతూ, రోజు ఆ పాప చెప్పే విషయాలు వింటూ, ఆ పాప కోసం అక్కడ షాపింగ్ చేస్తూ, బొమ్మలు కొన్నా ఏం కొన్నా వీడియోలో చెప్పించి ఒక గొప్ప అనుభూతిని పొందడం, అక్కడ అన్ని కష్టాలు పడుతున్నా దాన్ని మర్చిపోతాడు ఫాదర్, అన్నీ మర్చిపోతాడు. ఎందుకంటే కూతుర్ని చూస్తూ ఉంటాడు, తల్లిని భార్యని చూస్తూ ఉంటాడు కాబట్టి మర్చిపోతాడు. కానీ వాళ్ళ కూతురు ఆ రోజు నుంచి షాక్కి గురైపోయి భయపడుతూ దిగ్భ్రాంతిలో ఉంది ఆ పిల్ల. వీడు చూస్తే శుభ్రంగా రోడ్ల మీద శుభ్రంగా కాలర్ ఎగరేసుకొని సినిమాలో హీరోలాగా తిరుగుతున్నాడు. పోనీ వ్యవస్థ అక్కడ ఏముంది, పోలీస్ వ్యవస్థ ఫెయిల్ అయింది అక్కడ, వీడిని శిక్షించడంలో, వీడిని ప్రతిఘటించడంలో కూడా ఫెయిల్ అయింది. సో వాడికి ఉన్న ఆధారం ఏంటి? సో ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యవస్థ నుంచి ప్రవోక్ అయినటువంటి ఒక వ్యక్తి క్రిమినల్గా మారాల్సిన పరిస్థితి ఏర్పడింది అక్కడ. సో కాబట్టి ఇక్కడ వ్యవస్థను కూడా తీసుకోవాలి, దీనికి కారణమైనటువంటి పోలీస్ ఆఫీసర్స్ని కూడా తక్షణం ఇమీడియట్గా సస్పెండ్ చేయడం, వాళ్ళ యాక్షన్ తీసుకోవడం అదొకటి జరగాలి. రెండోది, ఆ కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి ఆ అమ్మాయికి ముఖ్యంగా ఇప్పుడు చదువుకు సంబంధించి కానీ పోషణకు సంబంధించిన విషయాన్ని కూడా ఆ గవర్నమెంట్ నుంచే ఇప్పించాలండి. ఇది నేను కోరుకునేది ఏంటంటే ఇది గవర్నమెంట్ వైఫల్యమే, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే గవర్నమెంట్. సో రేపు పొద్దున వీళ్ళు గవర్నమెంట్ కంపన్సేషన్ ఏమి ఇస్తుంది? ఇటువంటి ఒక క్రిమినల్ని తయారు చేయడానికి కారణమైనటువంటి వ్యవస్థ కూడా తప్పే కదా. క్రైమ్ చేయడం తప్పైతే క్రైమ్ని ప్రోత్సహించి ఒక వ్యక్తిలో ఉన్నటువంటి క్రిమినాలిటీని బయటికి తీసుకొచ్చి అతన్ని ఒక క్రిమినల్గా చేసి రేపు పొద్దున అతను జైలు శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత వీడు జైలుకి వెళ్ళి వచ్చాడు, మర్డర్ చేశాడని అంటారు తప్ప వాళ్ళ కూతుర్ని మాలస్టేషన్ చేశాడన్న కేసు మర్చిపోతారు మేడం అందరూ. సో కాబట్టి ఇందులో సోషలాజికల్ ఇష్యూ ఏంటంటే వ్యవస్థ ఫెయిల్ అవ్వడం అయితే, సైకలాజికల్ ఫ్యాక్టర్ ఏంటంటే ఒక ఫాదర్గా తన మనోభావాన్ని తట్టుకోలేకపోయాడు. అతనిలో నిజాయితీ కూడా ఉంది ఏంటంటే అతను ఆ వీడియోని పోస్ట్ చేశాడు. ఆ వీడియో పోస్ట్ చేయకపోతే అది మిస్టీరియస్ డెత్ కింద ఉండేది, ఎవరు చంపారో తెలియదు, మిస్టీరియస్ డెత్ కింద ఉండేది. కాబట్టి అతనిలో ఎంతో అంత రిఫ్లెక్షన్ ఉంది మేడం, రిఫ్లెక్షన్ ఉంది, హానెస్టీ ఉంది, and is very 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 obedient father, is a obedient husband. కాకపోతే అతని దురదృష్టం ఏంటంటే ఇంట్లో ఉన్న వ్యక్తి అట్లా చేయడము, అతను తట్టుకోలేకపోవడం. సో దీంట్లో తప్పకుండా రేపు జడ్జి గారు ఇవన్నీ కోణాలు చూస్తారు, న్యాయవాది కూడా ఇవన్నీ కోణాలు చూస్తారని నేను అనుకుంటున్నాను. ఆ కుటుంబానికి తప్పకుండా గవర్నమెంట్ నుంచి అండా ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Naganath గారు, ఇలాంటి ఘటనలు మన చుట్టూ చాలా జరుగుతున్నాయి. చిన్నపిల్లల మీద ఇలాంటి అటెంప్ట్స్ చేయడం అనేది కూడా ఎక్కువ అయ్యాయి ఈ మధ్య కాలంలో. కానీ ఈ సొసైటీకి భయపడి చాలా మంది బయట పెట్టట్లేదు.
అవును,
ఈ పిల్ల తల్లి చంద్రకళ వెళ్ళి మరీ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. పోలీసులు లీగల్ గా వెళ్ళి ఉంటే ఈరోజు ఒక మర్డర్ వరకు ఇష్యూ వచ్చేది కాదు కదా. ఎందుకు మనం సొసైటీకి ఎంత ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తోంది? ఒకవైపు తప్పు చేసిన వ్యక్తి అలా తిరుగుతున్నాడు, ఇక్కడ వీళ్ళు ఈ బాధను భరించాల్సి వస్తోంది కదా.
అంటే ఒకటి మిడిల్ ఏజ్ క్రైసిస్ అని ఒకటి ఉంటుంది మేడం. మిడిల్ ఏజ్ క్రైసిస్ ఏంటంటే ఇప్పుడు ఎవడైతే రేప్ అటెంప్ట్ చేశాడో, ఆ అమ్మాయిని మోలస్టేషన్ చేయడానికి ట్రై చేశాడో, వాళ్ళకి ఇది కేవలం ఇవాళ రాత్రి రాత్రి ఆ అమ్మాయి పడుకున్నప్పుడు వచ్చినటువంటి ఆలోచన కాదండి. ఇది ఒక రిప్రెస్డ్ సప్రెస్డ్ ఎమోషన్స్ అంటారన్నమాట. అంటే మీరు భావోద్వేగాల్ని మీరు ముఖ్యంగా టీనేజ్లో కానీ యంగ్ ఏజ్లో కానీ మీరు అణుచుకున్నటువంటి కొన్ని కోరికలు ఉంటాయి. ఈ కోరికలన్నీ కూడా వాళ్ళు ఒక మిడిల్ ఏజ్ క్రాస్ అయిపోతారు. 40 to 60 years మధ్యలో ఇటువంటి అవకాశాలు వచ్చినప్పుడు వీటిని తీర్చుకునేటువంటి సాహసం చేస్తారు. అదొక పెక్యులియర్ మైండ్ సెట్. అది ఇది మనం ఏదైతే మనము మిడిల్ ఏజ్ క్రైసిస్ అంటామో ఇది సైంటిఫికల్ ఫ్యాక్ట్ కాదు, ఒక జనరల్ టర్మ్ ఇది. అంటే మనం సభ్య సమాజంలో జరుగుతున్న వాటిని బేస్ చేసేటువంటి ఒక అనాలిసిస్ ఇది. కానీ ఇది చాలా మందికి ఉందండి. ఇది మీకు ఒక 10 మందిలో 8 మందికి కూడా ఈ మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ మిడిల్ ఏజ్ క్రైసిస్ అని ఒకటి ఉంటుంది అనమాట. చూడండి, చాలామంది వాళ్ళు 40 ఏళ్ళు దాటిన తర్వాత కూడా వాళ్ళు 20 ఏళ్ళ వాళ్ళకి కనపడడానికి ట్రై చేస్తారు. 60 ఏళ్ళు వచ్చినా కానీ వాళ్ళు ఇంకా టీనేజర్ లాగా ఉండడానికి ట్రై చేస్తారు. అది ఒక మైండ్ సెట్ అయితే మిడిల్ ఏజ్ క్రైసిస్లో ఐడెంటిటీ కోసం, ఫైనాన్సెస్ కోసం చేసేదైతే, ఇది ప్లెజర్ కోసం చేస్తారు వీళ్ళు. ఈ మధ్య మధ్య అంటే మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత టీనేజ్లో వాళ్ళు జీవిత భాగస్వామితోనే చట్టపరంగా న్యాయం ఉండాలనుకున్న కొన్ని ఆలోచనలు కూడా చట్టాన్ని కూడా అధిగమించి చట్టాన్ని కూడా చేతిలోకి తీసుకున్నటువంటి ప్రక్రియలు ఉంటాయి. సో వీళ్ళకి కాన్సిక్వెన్సెస్ తెలిసి చేస్తారా తెలియక చేస్తారా అంటే వీళ్ళ కాన్సిక్వెన్సెస్ తెలిసే చేస్తారు వీళ్ళు. ఇప్పుడు చూడండి, డబ్బులు పారేసి పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేశాను అని ఆ ఊర్లో అతను చెప్పుకుని తిరిగాడు. అతను తిరుకుని తిరిగాడు అంటే అక్కడ వ్యవస్థను కూడా స్టడీ చేశాడు కదా. నేనేమైనా చేసినా దాన్ని పాసిఫై చేసుకుంటా, ఏదో ఇంట్లో వాళ్ళందరి ముందర కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరుకొని నేను మళ్ళీ చేయను లేదో ఆవేశంలో జరిగిపోయిందని చెప్పి ఒక కంటి తుడుపు మాట కింద చెప్పుకొని, లేదా అక్కడి నుంచి దాటిపోయి ఆ స్టేజ్ కూడా దాటిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, అక్కడ 4 దెబ్బలు పడతాయి, రేపు పొద్దున్న ఎఫ్ఐఆర్ అవుతుంది అనుకున్నప్పుడు అక్కడ పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేసి చివరికి పోలీస్ స్టేషన్లో కూడా ఇలా ఇది కాంప్రమైజింగ్ ఇష్యూ కింద చర్చ జరిగినటువంటిది పేపర్లో వచ్చింది. ఎంత దురదృష్టం అండి ఇది. పోలీస్ డిపార్ట్మెంట్లో అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా ఎందుకు ఇది రోడ్డు మీద లాగుతూ అనవసరంగా రేపు పొద్దున్న రచ్చ అవుతుంది, రోడ్డు మీదకి వస్తుందని చెప్పి వాళ్ళు సలహా ఇచ్చి పంపించారని పేపర్లో వచ్చింది. సో ఇదంతా కూడా ఒక మిడిల్ ఏజ్ క్రైసిస్లో ఉన్నటువంటి చాలా మందికి ఉన్నటువంటి మేధస్సు. ఎందుకంటే మీకు టీనేజ్లో ఉన్నప్పుడు డబ్బులు ఉండవు మేడం, మీకు కోరిక తీర్చుకోవాలి అనుకున్నప్పుడు డబ్బులు ఉండవు. అదే మీకు 40 ఏళ్ల వయసులో మీకు గ్యారెంటీ ఎంతో అంత ఇన్కమ్ ఉంటుంది. అప్పటికి మీకు టీనేజ్లో ఉన్నటువంటి ఎనర్జీ ఉండదు, ఆ టీనేజ్లో ఉన్నటువంటి ప్యాషన్ ఉండదు, అసలు ఎబిలిటీ కూడా ఉండదు మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇలా రేపులు మాలెస్టేషన్ చేస్తారు కదా, వీళ్ళకి అసలు అంత ఎబిలిటీ పొటెన్షియల్ ఉంటుందా అంటే అది కూడా ప్రశ్నార్థకమే. కానీ అక్కడ చిన్నపిల్ల మీద ఎందుకు చేశాడు, ఒక వయసులో ఉన్న ఆమె మీద ఎందుకు చేయలేదు? వయసులో ఉన్న ఆమె మీద చేస్తే ప్రతిఘటిస్తుంది, చిన్నపిల్ల భయపడుతుంది, లొంగిపోతుంది అన్నటువంటి ఆత్మవిశ్వాసం. ఇది పూర్తి అవగాహనతో చేసినటువంటిది. దీన్ని మిడిల్ ఏజ్ క్రైసిస్ అంటారు. ఇది చాలామంది సభ్య సమాజంలో మీరు అన్నట్టు ఒక ఏజ్ దాటిపోయిన తర్వాత వీళ్ళని ఎందుకు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారంటే it is a kind of illness, it is kind of mental illness. అంటే సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలను, రేపొద్దున ఏమైనా సీరియస్ కాన్సిక్వెన్సెస్ వస్తే కూడా దాన్ని ఫేస్ చేస్తాను, సోషల్ గిల్ట్ ఉండదు వీళ్ళకి. పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, ఇంత జరిగింది, చావుకు ముందు ఏమైనా గిల్ట్ ఉందా? సోషల్ గిల్ట్ లేదు. డబ్బులు ఉన్నాయనుకోండి, వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తారు. మరి ఇంత జరుగుతున్నా కానీ ఇలాంటి వ్యక్తులు ముఖ్యంగా చిన్న చిన్న పిల్లల మీద మాలెస్టేషన్ చేయడం అన్నది అది నిజంగా పోలీస్ యంత్రాంగం ఇటువంటి కేసెస్ వచ్చినప్పుడు, ఇది ఒక కేసు వెలుగులోకి వచ్చింది, ఇట్లా ఎన్ని కేసులు, ఎన్ని వందల కేసులు రేప్ అటెంప్ట్ జరిగినవి, మాలెస్టేషన్ జరిగినవి, కుటుంబంలోనే కాంప్రమైజ్ అయిపోయి సెట్ చేసుకునేవి కొన్ని లక్షలు ఉన్నాయి భారతదేశంలో.
Naganath గారు, తన కూతురు మీద జరిగిన దాడిని తట్టుకోలేక ఆ తండ్రి కువైట్ నుంచి వచ్చి మరి మామను చంపేయడాన్ని మీరు కరెక్ట్ అన్నారు. ఓ ఫాదర్ యాంగిల్లో చూసినప్పుడు అది తప్పేమీ కాదు అన్నారు. కానీ లీగల్ గా అది చాలా తప్పు కాదు కదా. ఓ తండ్రి వ్యవహరించాల్సిన విధానం అది కాదు, లీగల్ గా ప్రొసీడ్ అయ్యి ఉండాల్సింది అనే దానికి మీరిచ్చే సమాధానం?
ఇప్పుడు ఎవ్రీ ఇండివిజువల్కి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది మేడం. నేను ఇందాక కూడా చెప్పాను ఏంటంటే, అతని ప్లేస్లో ఇంకొక తండ్రి ఉంటే కాంప్రమైజ్ అయిపోయి బాధపడి లోపల లోపల మదన పడిపోయి, ఎందుకంటే తనే ఫాదర్ ఇంటికి బ్రెడ్ అండ్ బటర్ సోర్స్ కాబట్టి అలా ఉంటాడు. సో అట్లాంటప్పుడు వాళ్ళ ఫాదర్ రోల్ ఏముంటుంది అంటే అది మళ్ళీ ఇండివిజువల్ని బేస్ చేసి ఉంటుంది. మీరు అనుకోకండి ఇట్లాంటి ఫాదర్ చాలామంది కాంప్రమైజ్ అయిపోయి ఇల్లు ఖాళీ చేసి ఊరోదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, ఆ కుటుంబానికి దూరమైన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను కొన్ని సెమినార్స్లో వాటిల్లో కూడా ఇట్లా మొలస్టేషన్ అయిన వాళ్ళని కూడా నేను చూశాను. వాళ్ళందరూ ఏం చేశారు, ఎక్కడైతే ఏరియాలో మొలస్టేషన్ అయిందో పాపకి ఆ ఏరియా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు, వేరే ఊర్లలో బతుకుతున్నారు వాళ్ళందరూ కూడా. అందులో డైలీ కూలీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, లేబర్ వాళ్ళు, డైలీ కూలీ వాళ్ళు అందరూ ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఎవరితో ఫైట్ చేస్తారు? వాళ్ళ దగ్గర ఫైట్ చేయడానికి డబ్బులు ఎక్కడ ఉంటాయి చెప్పండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ poverty issue madam, poverty issue. రెండోది ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్. వాళ్ళ కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఇవ్వాలనేటువంటి కనీస అవగాహన కూడా వాళ్ళకి తెలిసి ఉండదు. సో అటువంటి కుటుంబాల్లో ఇవన్నీ జరుగుతాయి, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ లెవెల్లో వాళ్ళ పెద్ద మనుషుల సమాజంలో జరిగిపోతుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఫాదర్ దాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకు అంటే అతని బేసిక్ నేచర్ ఏంటంటే అతను కొంచెం జీవితంలో కష్టపడి పైకి రావాలి అనేటువంటి ఒక పట్టుదల, ఆ కార్యదక్షత ఉంది చూడండి, ఆ డిసిప్లైన్ ఉంది. అందులో ఇంకొకటి ఏంటంటే సమాజంలో ఇట్లాంటివి ఏమైనా జరిగితే కూడా తను చాలా భావోద్వేగాలకి కొంతమంది గురవుతారు చూడండి. ఇప్పుడు మనం ఎమోషనల్ అయ్యాం కాబట్టి వీటి గురించి మాట్లాడుతున్నాం. అతను చుట్టుపక్కల ఏం జరుగుతున్నా కానీ అతను బేసికల్గా ఈ భారతీయుడి సినిమాలో కమల్ హాసన్ లాగా దాన్ని పర్సనలైజ్ చేసుకుని ఉంటాడు. అది తన వ్యక్తిగతమైనటువంటి విషయం, ఇంకెంత పర్సనలైజ్ చేసుకుంటాడనే.
చుట్టుపక్కల జరిగితేనే మనకి బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. సొంత కూతురు జరిగినప్పుడు ఎందుకు చేసుకోడు? సో లీగల్గా అతను చేసింది తప్పు, కానీ ఎమోషనల్గా తనకు తాను జస్టిఫై చేసుకున్నాడు అనే ఒక కంటెంట్మెంట్ ఉంటుంది. సో ఫాదర్ గుర్తుపెట్టుకోండి మేడం, అతను రేపు పొద్దున 60 ఏళ్ళు వచ్చినా, 60 ఏళ్ళ వయసు వచ్చినా తను తప్పు చేయలేదు, యాజ్ అ ఫాదర్గా నేను కరెక్ట్ చేశాను అని ఆయన అదే జీవితం గడుపుతాడు. రెండోది, రేపు పొద్దున కూతురు కూడా తెలిస్తే కూతురు అతన్ని తిట్టుకుంటుందా, మర్డర్ చేశాడు డాడీ అని? ఆ పిల్ల కూడా రేపొద్దున అన్యాయాన్ని సహించినటువంటి ఒక శక్తిగా కూడా మారచ్చు. There is a possibility. తన కళ్ళ ముందర ఏమైనా జరిగితే ఆమె కూడా మర్డర్ చేయకపోవచ్చు, ప్రతిఘటిస్తుంది తప్పకుండా, ప్రతిఘటించేటువంటి స్వభావం ఉంటుంది. కానీ సర్వైవల్ యాంగిల్లో ఆలోచిస్తే మీరు అన్నట్టు వాళ్ళు ఎట్లా బతుకుతారు రేపొద్దున, ఆ అమ్మాయికి రేపొద్దున చదువు ఏంటి, ఉద్యోగం ఏంటి, రేపు పెళ్ళి ఏంటి అని ఆలోచిస్తే మిగతా వ్యవస్థను కూడా మనం ఇంక్లూడ్ చేయాలి అందులో. ఏ వ్యవస్థ అయితే చేతులు దులుపుకుందో, బాధ్యత రాహిత్యంగా వహించిందో, ఆ బాధ్యత రాహిత్యం వల్లనే ఇవాళ మర్డర్ జరిగింది ఇక్కడ. నిజంగానే వాడిని లోపలేసి కొట్టి వాడిని పోలీస్ స్టేషన్లో పెట్టి ఎఫ్ఐఆర్ చేసి వాడి మీద ఒక రేప్ కేసు పెట్టుంటే ఇవాళ ఈ పిల్లవాడు ఇతను కువైట్ నుంచి వచ్చి మర్డర్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సో కారణాలు కూడా మీరు అన్నట్టు ఇటువంటి కేసెస్లో సైకాలజిస్ట్ అని కూడా కోర్టులో అపియరెన్స్ తీసుకోవాలి మేడం. ఎందుకు ఏ పరిస్థితుల్లో చేశాడు, ఇతనికి క్రిమినల్ మైండ్ సెట్ ఉందా, ఇతను గతంలో ఏమైనా అట్లాంటి పనులు చేశాడా, ఇవన్నీ కూడా అనాలిసిస్ తీసుకుంటే out of affection and innocence అతను చేశాడు. కానీ అతనికి తెలుసు రేపు పొద్దున 5 నుంచి 7 సంవత్సరాలు జైలు శిక్ష గ్యారంటీ పడుతుంది. కానీ తనకు ఒక సాటిస్ఫాక్షన్ ఏంటి, నా కూతురికి నా కుటుంబానికి అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవరో బయటోడు కాదు, సొంత మామనే. సో కాబట్టి ఇలాంటి దౌర్భాగ్యుడికి నా కూతురుగా కాదు రేపు పొద్దున ఇంకా ఎవడికి కూడా వీడు చేయకూడదు అనేటువంటి ఆలోచనతో ఆ యాక్షన్ తీసుకుని ఉండొచ్చు. మనం యాక్షన్ని సపోర్ట్ చేయలేం, కానీ అతని ఎమోషన్లో ఉన్నటువంటిది ఎంతో అంత మనకి రేపు జడ్జి గారు కూడా డిఫెన్స్లో పడిపోతారు. శిక్ష వేసేటప్పుడు ఒక క్రిమినల్కి వేసే శిక్ష ఆయనకు వేయగలుగుతాడా? నాకు తెలిసి వేయలేరు. సో జడ్జి గారికి కూడా ఎక్కడో ఒక సాఫ్ట్ కార్నర్ ఉందంటే ఆ కేసులో ఎంతో అంత న్యాయం ఉన్నట్టే కదా మేడం. మనం చంపండి అందరినీ అని మనం చెప్పట్లేదు, but there is emotion, there is emotion. ఎక్కడో పోయి కువైట్లో పని చేసుకునేవాడిని ఇండియాకి పిలిపించి మర్డర్ చేసే స్థాయి ఎందుకు వచ్చింది అక్కడ? సో అన్ని యాంగిల్స్ కూడా ఆలోచిస్తుంది.
Naganath గారు, ఇలా చాలా మంది పిల్లలు చిన్నప్పుడే ఫిజికల్ హెరాస్మెంట్ కి గురవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళ భవిష్యత్తు మీద ఇది చాలా దారుణమైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇలాంటి పిల్లల విషయంలో పేరెంటింగ్ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలి?
ఇది ఈ పాపకు జరిగింది, దాన్ని పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది madam. Post traumatic stress disorder అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది మోలస్ట్రేషన్ అయిన వాళ్ళు, ఇట్లాంటి అబ్నార్మల్ ఇన్సిడెంట్స్ లైఫ్లో ఫేస్ చేసిన వాళ్ళు జీవితకాలం అది మర్చిపోలేరు. దాన్నే పోస్ట్ ట్రామాటిక్ అంటారు. గతంలో జరిగిపోయింది వాళ్ళకు దిగ్భ్రాంతికరమైనటువంటి జ్ఞాపకం కింద మారుతుంది. సో ఇటువంటి వాళ్ళకి జనరల్గా కౌన్సిలింగ్ అవసరం ఉంటుందండి. అంటే వాళ్ళు ఏ మగవాళ్ళైనా దగ్గరకు వచ్చినా, ఆ వయసులో వాళ్ళు దగ్గరకు వచ్చినా వచ్చినా ఏమవుతుంది అప్పుడు వీళ్ళకి ఆ నర్వస్నెస్, ప్యానిక్నెస్ స్టార్ట్ అయ్యి ట్రిమ్మర్స్ వస్తాయి, వాయిలెంట్గా తయారవచ్చు, లేదా డిప్రెషన్లో కూడా పోవచ్చు. మీరు అపరిచితుడు అని ఒక సినిమా చూసారా? ఆ అపరిచితుడు సినిమా యొక్క మూలం స్టోరీ ఏదైతే ఉందో అది లండన్లో ఇక్కడ యూరోప్లో ఎక్కడ ఒక ఫాదర్ వల్ల molestation, number of times molestation అయిపోవడం వల్ల ఆ అమ్మాయి ఒక రిహాబ్లో ఉంది. ఆ అమ్మాయికి ఈ స్ప్లిట్ పర్సనాలిటీ లాంటి లక్షణాలు వస్తే ఆమె రిహాబ్లో పెట్టారు. ఆ అమ్మాయిని కౌన్సిలింగ్ చేయడానికి వెళ్ళినటువంటి ఆ ఫాదర్ ఏజ్ వాళ్ళందరినీ ఆమె కొట్టడం స్టార్ట్ చేసింది. ఆమె మీద మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయి నెంబర్ ఆఫ్ టైమ్స్ చిన్నప్పుడు మాలెస్టేట్ అయింది ఫాదర్ వల్ల. సో ఆ స్ప్లిట్ పర్సనాలిటీని ఆ అపరిచితుడు సినిమాలో కొంచెం డ్రామటైజ్ చేసి మన ఇండియన్ ఎమోషన్స్కి అనుగుణంగా ఒక సినిమా తీశారు. ఆ అమ్మాయి ఇన్సిడెంట్ బేస్ చేసుకుని ఒక నావల్ రాశారు అక్కడ. ఆ నావల్ ఇన్స్పిరేషన్ మూవీ. సో దీన్ని బట్టి చూడండి, గతం బాల్యంలో జరిగినటువంటి చాలా ఇన్సిడెంట్ని మనుషులు మర్చిపోరు. దాన్నే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటారు. ఇట్లాంటి వాళ్ళు చాలామందికి ఏంటంటే కౌన్సిలింగ్ కూడా అవసరం ఉంటుందండి. అందరు మగవాళ్ళు అట్లా ఉండరు. నీకు జరిగిన దాన్ని నువ్వు ఎలా తీసుకోవాలి, నెక్స్ట్ అలాంటివి జరగకుండా నువ్వు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆత్మవిశ్వాసం పెంచకపోతే అది వాళ్ళకి జీవిత భాగస్వామి వచ్చినా రేపొద్దున ఎవరి దగ్గరకు వచ్చినా ఒక ఫియర్ ఫ్యాక్టర్, నర్వస్నెస్, ట్రిమ్మర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. భయాందోళనకు గురి అయిపోతారు, పబ్లిక్లో కలవరు, సోషల్ లైఫ్ దూరం అయిపోతారు వాళ్ళు. సో ఇటువంటి లక్షణాలన్నీ చాలా ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళ విషయంలోనే ఇట్లాంటి వాళ్ళకి జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్స్ వల్ల కూడా సభ్య సమాజంలో చాలామంది మగవాళ్ళు కూడా ఒక దుర్మార్గుల లిస్టులోకి పెడతారు వాళ్ళని. అందరు మగవాళ్ళు ఇట్లా అనేటువంటి ఒక జనరలైజ్డ్ ఒపీనియన్కి వచ్చేస్తారు వాళ్ళు. సో ఇట్లాంటి వాటిని మనం పేరెంట్స్ కూడా అట్లాంటి మాలెస్టేషన్ జరిగిన వాళ్ళకి చాలామంది వాళ్ళని కౌన్సిలింగ్కి తీసుకురారండి, తీసుకురావాలి కానీ తీసుకురారు. ఎందుకంటే వాళ్ళు అదొక స్టిగ్మా కింద, ఒక గిల్ట్ కింద తీసుకుంటారు. మా అమ్మాయికి ఇట్లా జరిగిందంటే అవతల వాళ్ళు ఏం ఊహించుకుంటారు, అక్కడ జరిగింది ఒకటి ఉంటుంది, వీళ్ళు ఊహించుకొని ప్రచారం చేసేది ఒకటి ఉంటుంది. కాబట్టి చాలామంది పేరెంట్స్ ఇట్లా మాలెస్టేషన్ జరిగితే వాళ్ళు తీసుకురారు కౌన్సిలింగ్.
తండ్రి ప్రేమని అందరూ ఓకే అని చెప్పి సమర్థిస్తున్నా గానీ చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా సరే న్యాయపరంగా న్యాయమైన దారిలో నడిస్తేనే అది రైట్ అవుతుంది. Thank you Naganath గారు.